ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ స్థాయి జయహో బీసీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, నియోజకవర్గ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, మాగుంట రాఘవరెడ్డి, నారపుశెట్టి పాపారావు, సింహాద్రి కనకచారి, రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ why Nageswararao, రాష్ట్ర యాదవ సాధికార కమిటీ కన్వీనర్ మారెడ్డి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు పాల్గొన్నారు. వారితో పాటుగా నియోజకవర్గంలో బీసీ నాయకులు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. తదుపరి ఎన్డీఏ కుటుంబ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, బీసీ సోదరులారా, నా అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్లారా, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. మన పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు నూకసాని బాలాజీ ఒక బీసీగా మన పార్టీలో జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా పెద్దలు నారపుశెట్టి పాపారావు, పిచ్చయ్య, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారాలు, అభినందనలు. సమయం తక్కువ ఉన్న ఎన్నికల్లో గ్రామ గ్రామన మా పార్టీ క్యాడర్ బీసీగా ఉన్న కదం తొక్కి వచ్చిన మన బీసీ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఆదరణ చూస్తేనే అర్థం చేసుకోవచ్చు మనది బీసీల పార్టీ అని. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచే బీసీలకు పెద్దపీట వేసి బీసీల పార్టీగా ఎదిగిన పార్టీ మన టీడీపీ. అందుకే టీడీపీ అంటే బీసీల పార్టీ, బీసీలంటే తెలుగుదేశం పార్టీ. టీడీపీ ఆరంభం నుంచి పదవులు కేటాయింపుతో సహా వారికి పార్టీలో పెద్దపీట వేసింది. బీసీలలో కేంద్ర మంత్రులు, అసెంబ్లీలో నాలుగో వంతు శాసనసభ్యులు, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు తెలుగుదేశం ద్వారానే సాధ్యమైందని అందరికీ తెలుసు. ఆనాడు ఎన్టీఆర్ బీసీలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. ఒక్కసారి బీసీ డిక్లరేషన్ లో 10 మెయిన్ పథకాలు చూద్దాం. అవి బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ అమలు, పెన్షన్ నెలకు 4,000కి పెంపు, బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం, సామాజిక న్యాయ పరిశీలన కమిటీ ఏర్పాటు చేసి బీసీ హక్కుల కాపాడేలా చర్యలు, బీసీ సబ్ ప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టాలని నిర్ణయం, స్థానిక సంస్థలో బీసీ రిజర్వేషన్లు గతంలో మాదిరిగా 34%కి పెంపు, ఇలా బీసీలకు అన్ని విధాల అత్యంత ప్రాధాన్యత ఇస్తూ బీసీలకు రాజ్యాధికారం టీడీపీతోనే సాధ్యమని గత 5 ఏళ్ల జగన్ పాలన చూశాక బీసీలందరూ తెలుసుకుని తెలుగుదేశం పార్టీపైనే పూర్తి విశ్వాసంతో మొగ్గు చూపుతున్నారు. గొట్టిపాటి లక్ష్మి, దర్శి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి.
మనమందరం రేపు రాబోయే ఎలక్షన్ లో 13వ తారీఖు ఈ సత్తా చూపించాలి. ఉన్న వాస్తవంగా మాట్లాడుకుంటే మనము ఓటులో మనం ఓటుకు చూపించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పెద్దలు పాపారావు గారు మరియు మాకు గుర్తులేదు, చాలా మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. మొత్తం కూడా ఆలోచించాలని మన బీసీ జయహో అనే ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు మీ అందరికీ తెలియదు ఏమి లేదు. ప్రతి ఒక్కరు
ఇందాకే శ్రీనివాసరెడ్డి చెప్పారు. మరి వాళ్ళ యొక్క గొట్టిపాటి హనుమంతరావు గారు స్వర్గీయ మరి వారు సివిల్ సప్లై మినిస్టర్ గా ఉంటూ మరి మచ్చలేని నాయకుడిగా మరి ఎదిగారు. వారు ఆ రోజు మరి నేను మా తండ్రి చనిపోయిన తర్వాత వారు బై ఎలక్షన్ లో మరి ఇక్కడ ఉండి మరి గెలిపించినటువంటి వారు. అదేవిధంగా వారి తర్వాత వచ్చినటువంటి గొట్టిపాటి నరసింహారావు గారు కూడా వారు కూడా మరి వారు కూడా 8 సంవత్సరాలు శాసనసభ్యునిగా మన పక్క మండలం ముండ్లమూరు మండలంలోనే మరి వారు పనిచేయడం జరిగింది. మరి అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన లక్ష్మి గారిని మరి మనందరం కూడా మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇక మనకి ఎంపీగా పోటీ చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు మన అందరికీ తెలుసు. ఆయన కానీ ఆయన అన్న అందరూ కూడా మన జిల్లా నుంచే వారు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి ఇద్దరిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉందని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న నేతలందరూ ఏదో ఒకటి చెప్పుకుంటా పోయినారు, బీసీలకి ఇది చేసి ఉన్నారు, అది చేసి ఉన్నాం, ఇది చేసి ఉన్నాం అని చెప్పి. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అవన్నీ తీసుకొచ్చి మీకు చేసే బాధ్యత మాది. మీరు కానీ తప్పు చేసి వేరే పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్న పరిస్థితి అదే రకంగా కంటిన్యూ అవుతుంది. మీరు మారాలి, మీ బతుకులు మారాలి, మీరు ముందుకు అడుగేయాలి అని అంటే మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. తెలుగుదేశం పార్టీ అనేది అందరినీ కలుపుకొని పోతుంది. అదే విధంగా ఈరోజు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కలుపుకొని పోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అదే ఉత్సాహం ఉండాలి మే 13th. Power star గారిని మీరు అక్కడ చూడాలంటే, ఎమ్మెల్యేగా మీరు చూడాలంటే, చంద్రబాబు నాయుడు గారిని మీరు సీఎం గా చూడాలంటే మే నేను కిందకి వస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లక్ష్మీ గారి వెంట మేమున్నాము, మీరు ముందుండి మీరు గెలిపించుకోండి. దర్శి 10 సంవత్సరాల్లో వేరే విధంగా ఉంటది. మీరు పాత రాజకీయాలు చేసి అదే విధంగా పోతే మీకట్టే ఉంటది. ముందుకు పోవాలి. డాక్టర్ మీకు తెలుసు, ప్రొఫెషనల్ గా అన్ని డీల్ చేస్తారు. సో మీరు ముందుగా పోవాలి అని అనుకుంటే మీరు లక్ష్మీ గారిని మీరు ఎమ్మెల్యేగా డెఫినెట్ గా గెలిపించుకోవాలి. సో ఆ బాధ్యత మీది. నరేంద్ర మోడీ గారు పిఎం అయిన మీకు కావాల్సిన నిధులు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటది. ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి. ఇప్పుడు దాకా ఒట్టి రాష్ట్రం ప్రభుత్వం ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సహాయంగా ఉంటది. డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది బీజేపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఎక్కడైనా పోయి ఏనండి, డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది. ఒక్క ట్రైన్ కి 2 ఇంజన్లు వేసుకుంటా స్పీడ్ గా పోతారు. అదే విధంగా మీకు దర్శికి 4 ఇంజిన్లు ఉన్నాయి.
కార్యక్రమానికి వచ్చిన బీసీ సోదరులకు, వేదిక మీద ఉన్న నూకసాని బాలాజీ గారికి, మాగుంట రాఘవరెడ్డి అన్నకు, మారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, నారంశెట్టి పాపారావు గారికి, ఇంకా మిగతా ముఖ్య నేతలకు, బీసీ నాయకులకు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా నమస్కారం. బడుగు బలహీన వర్గాల చెమట చుక్కల్లో నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉండి అండదండలందిస్తున్న బడుగు బలహీన వర్గాలకు జై హో. అన్ని భాగస్వాములు చేసింది మన ఎన్టీఆర్ గారు, తెలుగుదేశం పార్టీ. బీసీలకు ఎప్పుడూ పెద్ద పీఠం వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీఆర్ గారు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు బీసీలకు. ఎర్రన్నాయుడు గారు కేంద్రంలో కేంద్ర మంత్రిగా చక్రం తిప్పారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు అదే గుర్తింపులు కొనసాగిస్తూ అగ్ర నాయకులుగా బీసీలను కూర్చోబెట్టారు. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నారు. ఇంకా చెప్తే యనమల రామకృష్ణుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, కొల్లు రవీంద్ర గారు, కిమిడి మృణాలిని, పంచుమర్తి అనురాధ, ఇలా అనేక మందికి బీసీలను పెద్దపీట వేశారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీటీడీ చైర్మన్ గా బీసీ, ఏపీఐసిసి చైర్మన్ గా బీసీ, ఆర్టీసీ చైర్మన్ గా ఎస్సీ, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ గా మైనారిటీలు ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారు వైసీపీ ప్రభుత్వంలో? అంతా వారి సొంత వారిని ఉంచారు. చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా బడుగు బలహీన వర్గాలను ప్రోత్సహిస్తూ పారిశ్రామికవేత్తలను చేశారు. సొంత ఉపాధి కోసం రుణాలను అందజేశారు. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో వాళ్ళకి చోటిచ్చి ఎంతో గౌరవంగా ఉన్నారు. మహిళలు కూడా ఆర్థికంగా ఎదగాలి, 20-30 వేలు నెలకి సంపాదనగా ఉంటూ వారికి ఒక వృద్ధికి వృద్ధుల జాబితాను తయారు చేస్తున్నాము. వారికి శిక్షణ ఇస్తూ వారికి చేతనైన వృత్తుల్లో అన్ని పరికరాలు సమకూరుస్తాము. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. ఒక ఎలక్షన్ లో ఒక మేనిఫెస్టోని ఎటువంటి ప్రభుత్వం గతంలో లేని డిక్లరేషన్ ప్రకటించింది. వైసీపీ ప్రభుత్వం వల్ల బీసీలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఉన్న పథకాలన్నీ నిలిపివేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం అంతా బీసీ ప్రగతికి, రక్షణకి ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. మీ అందరికీ ఆ పథకాలను నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. 50 ఏళ్లకే పెన్షన్ 4000 రూపాయలు, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ వైసీపీ 24% తగ్గించింది. మళ్ళీ ఆ రిజర్వేషన్ ని 34% కి పునరుద్ధరిస్తాము. అలాగే బీసీ సబ్ప్లాన్ ద్వారా ఈ 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు.
అలాగెవడో చూపిస్తాం, నూకసాని బాలాజీకి తెలియదేమో. ఇప్పుడు ఇస్తున్నా ఒక స్త్రీని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. మగతనం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఏప్రిల్ 14 మార్చి 14 ఏం మాట్లాడాను, ఈ రోజు మాట్లాడుతున్నా. మా బలహీన వర్గాల సోదరులు రామాడి, మా బలహీన వర్గాల సోదరులు, బీసీ సోదరులు ఒక్క పిలిపిస్తే 10,000కు పైగా వేలాదిగా తరలివచ్చు. సమగ్ర 30 తీందా? ఖబర్దార్, బీసీ శక్తులు చూపిస్తాం. బీసీలకి అన్యాయం జరిగింది. బీసీలకు ఉన్న 34% రిజర్వేషన్ 24% చేసి మాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అనేక పథకాలు రద్దు చేసి ఇతర దేశాల్లో చదువుకోవడానికి 10 లక్షలు ఇస్తే తీసేసి, పెళ్లి కానుకలు తీసేసి, చంద్రన్న బీమా తీసేసి, ఇన్ని చేసిన దుర్మార్గ ప్రభుత్వాన్ని ఓడించడానికి మీ వెనక నడుస్తాం. మీరు ఒక పిలిపించారు జై ఆఫీస్ అని వేలాదిగా తరలొచ్చాం. ఇదే మా విజయం. మా గొట్టిపాటి లక్ష్మి గారు, మా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని నేను మనసా వాచా కర్మణా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీని 7 నియోజకవర్గాల్లో గెలిపించుకోవడానికి, ప్రత్యేకించి బలహీన వర్గాల్ని సమాయత్తం చేయడానికి, బలహీన వర్గాలకి అండగా ఉంటాను కూడా తోడుంటానని తెలియజేస్తూ.